అన్న ఏం రేట్ చెప్తాను ఈ జాత?
65.
65. అన్ని పనులు గ్యారంటీనా?
అన్ని పనుల గ్యారంటీ.
ఎన్ని దుక్కులకు ఉంటాయన్న?
ముక్కారు ఉంటాయి.
ముక్కారు
3 సార్లు.
ఇవి
ఈ 65 చెప్తాను.
65. అవి ఎన్ని దుక్కులకు ఉంటాయి?
3 సార్లే.
3 సార్లు ఉంటాయి. ఎంత చెప్తాను అన్న కోడ?
55 చెప్తాను.
55. పన్ను నేర్చిందానే?
మెరిసి 2
ఎన్ని పనులు వేసింది? రెండే పనులు వేసింది. ఫోన్ నెంబర్ చెప్పాను నేను.
88 976 99 824.
88 976 99 824.
ఓ 2 వారాలు కళ్ళు పొట్టు మా లాభం తీసుకోవాలి, అమ్ముకోవాలి. కానీ
ఎంతనాడు ఈ జాత?
ఇక మొన్నలే కదా మేము మా చూసినాం. మెల్ల మెల్ల గుంజుకుంటా గుంజుకుంటా నీకు 35,000 పెడతాను మా ఉన్నది కానీ నేను ఇయ్య.
ఇంతకాడి మేము పెడతామన్నామా?
నువ్వు పెడతాను మా అంటావు కానీ నేను ఇస్తానా? నీ రంగు నాకు ఏర్పడదా?
అంటే ఆయన కొనాక మనం చూసుడేనే.
ఏర్పడదా? నీ రంగు నాకు మొత్తం తెలుసు.
ఆయన సైడ్ పడతావా నువ్వు? ఆయన కొనాక మనం చూస్తాం. ఆయన దగ్గర అమ్ముడు పోవు నువ్వు.
ఎంత చెప్తాను అన్న?
1,10,000 చెప్పింది.
1,10,000. ఎన్ని దుక్కులకు ఉంటాయి ఎర్రు?
ఆయన ఏం అడుగుతాను 31 కాట.
31 అన్న మళ్ళీ ఒక పోనీ కళ్ళు పొట్టు బతకని షాపుట్టు పోసి అంటే ఇంకో ఇది మాట్లాడతాను నేను.
కలుగు
చూడవు దాన్ని చూసి దీన్ని చూసి తీసుకొని దాన్ని తీసుకొని ఏమంటానో చెప్పు.
అగో కోడినాట చూడు, మోపున పోతుందట.
మోపులో
చూడు ఆరు పనులే చూసుకో.
మొత్తం
ఎట్లనే నాకు అర్థం కాదు.
అది ముసలానే చూస్తాను, చూసుకో చూసుకోవాలి, పైసలు పెడతాను కాబట్టి చూసుకో.
ఎంత లచ్చ లచ్చకైనా
అన్న ఎంత జత? 1,20,000. పన్నేరు పిల్లనా? అన్ని పనులు పోతాయా? ఎన్ని పనులు వేసినాయి? కడలు చేయలేదా?
ఏది చేయలే కలర్.
అన్నా కాళ్ళల్లో ఇళ్ళల్లో ఇంచు తప్పలేదు, నువ్వు చూసుకోపో అటు బయటికి వెళ్ళి.
ఇది మంచిగానే కానీ కాళ్ళే కొంచెం.
చూసుకో, ఒకదాన్ని చూసుకోపోవే,
కాళ్ళల్లో తప్పలేదు సర్వరు నేను పెట్టేది.
ఉందా చూసుకోవే. ఉందని ఎడిపోతాను
ఇదిగో కడలు చేయాలి ఇంకా.
నీకు అది ఉన్నది ఇది ఉన్నది అన్ని ఉన్నాయి. అయినా కాదు ఉన్నది ఇది ఉన్నది అన్ని.
ఆయనకు లేదా మరి ఏమన్నా?
లేకపోతే ఏమన్నా తేడున్నదా చెప్పు.
బాబాయ్ అడుగుడు
అది ఆ పని.
కోడ నీదే నాన్న? ఎంత చెప్తాను రేటు? 30 38. బండికి పోతుందా? పని నేర్పినావా? ఎన్ని పనులు చేసిందే? రెండు.
చెప్పు ఇంకా మాట చెప్పు. నువ్వు మాట మేము మాట అయిపోవాలి మరి. హలో
ఇక దానికి కష్టం కాని దాన్ని నేను ఏం అది మనం కోట అనేది ఇక కోట అయితే పడది, కాకపోతే మన లాంటి అది చెప్తాను. దాన్ని అమ్ముడు కారణం సుగా వాళ్ళ ఇంటికి పోతాను అని అమ్ముతాను తప్ప నాకు పొద్దు ముక్కిందంటే నేను వాళ్ళ ఇంటికి పోవాలి. 2 సంవత్సరాలు అవుతుంది వాళ్ళ ఇంటికి పోతాను, అందుకే అమ్ముడు దానికి కారణం. లేకపోతే మేము
మాకు అది రైలు వెలగతుంది
వేలపల్లెకి ఎందుకు వస్తుంది? ఊళ్ళో కాబట్టి వచ్చింది, ఊళ్ళో కాబట్టి పుట్టిన ఊరు అది, ఊళ్ళో పుట్టినది మాదు.
కాదే ఇప్పుడు ఎట్లా చేతులు పట్టుకునే ఎట్లా
మాకు ఇడుచులేనా మరి
కొడతామా?
అది ఊళ్ళో పుట్టిన మాదు.
ఇలా ఇంటికి పోకలేదు.
హలో
ఎంత దూరం రేలవల్లే సీదమా రోడ్ ఎందుకు?
హలో
సీదమా?
అన్న ఎంత చెప్తాను అన్న జత? ఎడ్లు జత
హలో
65. ఎవరన్న? రొయ్యలపల్లె. ఎన్ని దుక్కులకు ఉంటాయి?
ఇది 4
ఇది 4, ఇది 5.
ఎడమ చేయి పక్కకు ఎక్కువ పోతుంది, కుడి చేయి పక్కకు రెండు పక్కలు పోతుంది, కానీ ఎడమ చేయి పక్కకు అనుకూలంగా పోతుంది మంచిగా. చేత అంతా దాని సాగంతా ఎడమ చేయి పక్కకు
ఎడమకి వెళ్ళిపోతుంది, కుడి చేతికి పోతుంది.
తిరిగి మీదకే పోతుంది.
తిరిగి వచ్చేది కడక్కడ పోతుంది.
ఏం చేస్తారు?
దీని దంటదేమైంది?
అమ్మినా
ఎన్ని దుక్కులు ఉంటది?
4 కిలోమీటర్లు.
ఏం మాట్లాడ,
ఎన్ని ఉంటుంది?
4 దుక్కులు ఉంటది అది.
ఎన్ని ఉంటుంది?
నేను
నువ్వు తీసుకోవా అని ఉన్న కాడికి చెప్తానా? ఇంత ఉంటుంది కొన్నానా అంగట్లా?
ఎవరిది?
చెన్నూరు.
ఏం చెప్తాను?
45.
ఎంత? 45?
చారు దుక్కి రకరకు
6 దిక్కు. దాని కొమ్ములు పెరిగేపటికే అట్లా మీకు ఏర్పడుతుంది.
ఇంత ఇంత రాగిడి పని అయితే లేదు ఇది.
రాగిడి పని అంటే వ్యవసాయం పని, కత్తుల పని బాగా లేదు. అడిగి
4 దుక్కులు అట.
అన్న ఎంత చెప్తాను అన్న కోడకు?
52.
52.
పిల్లగా గిది ఉంటుందో మెరుపు చేతులప్పుడు ఇచ్చిన. ఇగో గీడు ఒక పోరడు ఉన్నాడు, ఇంటికి పోయి అడుగుతాను, ఆకు ఎక్కువ గుడి ఎలా ఎట్లా అడుగుతాను. ఏంటి కడల గిడలు చూపి చివరికి ఉండే 24 గంటలు రోడే కాదా?
ఎన్ని పనులు వేసిందన్న?
4
4 పనులు వేసిందా? పనికి పోతుందా?
పనికి బండికి పోతాయి.
బండికి పోతుంది.
మన బండి.